Hi friends, welcome back to our channel. ఈరోజు జండూ బామ్ ప్రిపేర్ చేస్తున్నానండి నేను ఇంట్లోనే ఎవరైనా సరే ఈజీగా ఈ జండూ బామ్ ప్యాకెట్ కొనుక్కొచ్చుకొని తయారు చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఒక బాటిల్ వచ్చేసి 40 నుంచి 50 రూపీస్ ఉంది. అదే ఈ ప్యాకెట్ వచ్చేసి 70 రూపీస్కే వచ్చేస్తుందండి. ఈ ప్యాకెట్ కట్ చేసి నేను ఇప్పుడు జండూ బామ్ ప్రిపేర్ చేయటం అనేది మీకు చూపిస్తాను. ఇందులో లిక్విడ్స్ ఉన్నాయండి అన్నీ. ఆ లిక్విడ్స్ అన్నీ వేసేసి ఇప్పుడు జండూ బామ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది వచ్చి పుదీనా పువ్వు అండి. ఫస్ట్ కట్ చేసి వేస్తున్న దాని పేరు పుదీనా పువ్వు అండి. చూసారా ఎలా ఉందో, జండూ బామ్ లానే ఉంది కదా చూడటానికి. అన్ని లిక్విడ్స్ వేసి కలుపుకుంటేనే మనకి జండూ బామ్ అనేది ప్రిపేర్ అయిద్దండి. ఇది ఫస్ట్ పుదీనా పువ్వు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పెట్రోలియం జెల్ అండి దాని పేరు వచ్చేసి. ఈ జెల్ కట్ చేసి ఇది కూడా ఈ పుదీనా పువ్వులో వేసి కలుపుకోవాలి. మనం ఇవన్నీ కూడా చక్కగా ప్యాకెట్ 1 by 1 cut చేసుకొని చక్కగా కలుపుకోవాలండి. మొత్తం కూడా మిక్స్ అయిపోవాలన్నమాట మనం వేసేవన్నిటి. నెక్స్ట్ ఇది వచ్చేసి కర్పూరం అండి, ముద్ద కర్పూరం. స్మెల్ మట్టుకి కలుపుతుంటేనే చాలా చక్కగా వస్తుంది. ఇది ముద్ద కర్పూరం అండి. చిన్న చిన్న గుళుకుల్లాగా ఉన్నాయి, కరిగిపోతుంది ఆల్రెడీ. మనం హ్యాండ్ పెట్టి తీస్తుంటే కరిగిపోతున్నట్టు అయిపోతుంది. అది కూడా మొత్తం వేసుకున్నాను ఆ ప్యాకెట్లో ఉన్నది. ముద్ద కర్పూరం కూడా మొత్తం వేసి బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆ చిన్న బాటిల్లో ఉన్న లిక్విడ్ ఒక్కటే నేను ఇంకా కలపలేదు, అది లాస్ట్గా కలుపుకోవాలి. దాని పేరు వచ్చేసి మెంతిన్ ఆయిల్ అంటారు. ఇప్పుడు ఇంకా పొయ్యి మీద వాటర్ పెట్టుకున్నాను. బాయిల్ వాటర్ పెట్టుకొని కొంచెం బాగా నీళ్ళు హీట్ ఎక్కిన తర్వాత ఈ మనం వేసుకున్న ఈ గిన్నెలో పెట్టుకోవాలన్నమాట. ఆ వాటర్లో వేసి ఉంచుకోవాలి. డైరెక్ట్గా పొయ్యి మీద అనేది డైరెక్ట్గా గిన్నె పెట్టి చేయకూడదండి. అలా పెట్టేసుకుంటే ఇదేంటంటే ఆవిరైపోయినట్టు అయిపోయిద్ది, మాడిపోయినట్టుగా అలా అయిద్ది. బాయిల్ మెథడ్లోనే ఇది చేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, మొత్తం కరిగిపోయింది. ఇలా వాటర్లే కరిగిపోయింది చూసారా, ఏమీ లేకుండా అలా కరిగిపోయిందాకా ఉంచుకోవాలి. తర్వాత మూత పెట్టేసేస్తున్నాను, ఎందుకంటే స్మెల్ అనేది బయటికి వెళ్ళిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కొంచెం ఇలా కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ మెంతిన ఆయిల్ అనేది వేసుకో ఉంటున్నాను. ఈ మెంతిన ఆయిల్ వేసుకుంటే ఇదేనండి మెయిన్ నొప్పులు తగ్గించేది. మనకి తలనొప్పి ఉన్నా, నడుము నొప్పి ఉన్నా, కాలు నొప్పులు ఉన్నా మనం జెండు బామ్ రాసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ ఆయిల్ అనేది కూడా కొంచెం ఆరిన తర్వాత ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఆయిల్ ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపేసేసుకుంటున్నాను చూడండి, ఇంకా గట్టిపడిపోతుంది జెండు బామ్ మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా బాటిల్లో పెట్టేసుకోవటమే. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంట్లో ఖాళీగా మనం ఇంట్లో ఉన్న లేడీస్ ఎవరైనా సరే ఇది చేసుకోవచ్చండి. ఇప్పుడు నాకు 70 రూపీస్కే ఈ ప్యాకెట్ వచ్చిందని చెప్తున్నాను కదా, నాకు 4 బాటిల్స్ అయ్యింది, 4 నుంచి 5 వాటికి అయ్యిద్ది. బాటిల్ వచ్చేసి 40 రూపీస్ వేసుకున్న 80 160 రూపీస్ వరకు మనకు వస్తుందండి. మనం చేసి కూడా ఇలా అమ్ముకోవచ్చు అనమాట. మనకైతే 70 రూపీస్కే వచ్చేస్తుంది. మనకు 4 బాటిల్స్ అవుతుంది కాబట్టి 160 ప్రాఫిట్ అనేది మనకు వస్తుంది. ఎవరైనా సరే ఈజీగా ఇలా జెండు బామ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి ఘాటుగా వచ్చిందండి, స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. ఇంట్లో ఉన్న లేడీస్కి ఇది ఒక చక్క బిజినెస్గా మనం చక్కగా చేసుకొని ఇది లిక్విడ్ జెండు బామ్ చేసుకొని ఎవరైనా సరే ప్రాఫిట్ పొందొచ్చండి. చాలా మంచి ఆలోచన కాబట్టి మీకు కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వస్తాను. Thank you.